లైసెన్స్ లేకుండా వాహనాలు నడిపే వారిపై కొరడా జులిపించేందుకు హైదరాబాద్ ట్రాఫిక్ పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారు. రోడ్డు ప్రమాదాల నివారణే లక్ష్యంగా అధికారులు చేపడుతున్న తనిఖీల్లో మూడు సార్లు పట్టుబడితే వారిపై ఛార్జ్షీట్ దాఖలు చేసి మూడు నెలలు జైలు శిక్ష వేయించేందుకు సమాయత్తమవుతున్నారు. మైనర్లకు కూడా కేసుల్లో మినహాయింపు ఉండదంటున్నారు.
రోడ్డు ప్రమాదాల నివారణ కోసం చట్టాలను కఠినంగా అమలు చేసేందుకు పోలీసులు సిద్ధమవుతున్నారు. ఉన్న చట్టాలను పకడ్బందీగా అమలు చేయడం ద్వారా నిబంధనల ఉల్లంఘనలకు కఠినంగా శిక్షించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా చోదక లైసెన్సు లేకుండా వాహనాలు నడిపే వారిపై ఒత్తిడి పెంచనున్నారు. లైసెన్సు లేకుండా ద్విచక్ర వాహనం, కారు, ఆటో నడుపుతూ మూడోసారి పట్టుబడితే కేసు నమోదు చేసి జైలు శిక్షలు అమలు చేయనున్నారు. రాష్ట్రంలో ఎనభై లక్షల వాహనాలుండగా లైసెన్సుల సంఖ్య మాత్రం అరవై లక్షలుగా ఉంది. దీన్ని బట్టి లక్షలాది వాహనదారులు లైసెన్సులు తీసుకోకుండానే వాహనాలు నడిపిస్తున్నారు. గతేడాది నగరంలో లైసెన్సు లేకుండా తిరుగుతూ పదివేల మందికి పైగానే పట్టుబడ్డారు. వీరిలో ఒక్కొక్కరు మూడు నాలుగు సార్లు పోలీసులకు చిక్కారు. నగరంలో మద్యం తాగి వాహనాలు నడిపేవారిపై ఇప్పటికే ఛార్జిషీట్లు దాఖలు చేస్తున్నారు. వీరిలో ఒక్కరోజు నుంచి రెండు నెలల వరకు జైలు శిక్ష పడిన వారు దాదాపు ఎనిమిది వందల మంది ఉన్నారు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం లైసెన్సు లేకుండా తిరిగే వారిపై కేసులు నమోదు చేసి మూడు నెలల వరకు జైలు శిక్ష విధించవచ్చనే నిబంధన ఉంది. ట్రాఫిక్ కేసుల పరిష్కారం కోసం రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా పది కోర్టులను ఏర్పాటు చేసింది. ఈ కోర్టుల్లోని మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్లను ఛార్జిషీటు దాఖలుకు అనుమతి ఇవ్వమని అభ్యర్థించారు. దీనికి వారు ఆమోదముద్ర వేసినట్లు పోలీసులు తెలిపారు. ఫిబ్రవరి నెల నుంచే ఈ ఛార్జిషీటు దాఖలు ప్రక్రియను మొదలుపెట్టాలని పోలీసులు నిర్ణయించారు. చోదకుడు అసలు డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ పత్రాల నకలు ఉంచుకున్నా పర్వాలేదని పోలీసులు చెబుతున్నారు. కనీసం వీటి నెంబర్లు చెప్పినా లైసెన్సులు పరిశీలించి వదిలేస్తారన్నారు.